స్మాల్ కలర్ ప్యాటర్న్లో మీకు చాలా ఫ్యాన్సీగా బీడ్స్ ఇచ్చారు, స్టీల్ బీడ్స్ బటన్స్. కలర్ఫుల్ కాంట్రాస్ట్లో మీకు నాట్ వచ్చేసింది. ఆరెంజ్ కలర్ బేస్లో మీకు black colour with grey colour కాంబినేషన్లో. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్, మళ్ళీ స్వాగతం అజ్మీరా ఫ్యాషన్స్ కుటుంబంలో. ఈరోజు నేను మీకు చూపించబోయే కలెక్షన్స్ ఏంటంటే కుర్తీస్ కలెక్షన్స్ అన్నమాట. మన దగ్గర కుర్తీస్ కానీ మీకు ఈ కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఫస్ట్ కుర్తీస్ కలెక్షన్స్ చూపించే ముందు మీతో రిక్వెస్ట్ చేసుకుంటాను అందరితో, ఫస్ట్ టైం వీడియో చూస్తున్నారంటే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, మీ కమెంట్స్ని షేర్ చేయండి, కలెక్షన్స్ ఎలా ఉన్నాయని చెప్పేసి. మీకు ఎలాంటి కలెక్షన్స్ కావాలి, ఎలాంటి కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవాలని చూస్తున్నారో అది కానీ మీరు కమెంట్ బాక్స్లో షేర్ చేయొచ్చండి. ఈరోజు చూపించబోయే కలెక్షన్స్ కొంచెం చాలా ఫ్యాన్సీగా ఉంటాయి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ అనమాట. అన్ని రేంజెస్లో దొరికిపోతాయి. అజ్మీరా ఫ్యాషన్స్లో కుర్తీస్ వచ్చేసి 45 రూపీస్లో నుంచి 45 రూపాయల నుంచి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. 45 రూపాయలు అంటే ఎట్లుంటాయిరా అని చెప్పేసి మీరు అర్థం మీకు ఒక డౌట్ ఉంటుంది. 45 రూపాయలు అంటే మనకి ఇంట్లో వేసుకుండే కలెక్షన్స్, రఫ్ యూస్కి కానీ మనం ఇంట్లో వేసుకుంటాం కదా, బట్టలకి డిజైన్కి తగినట్టుగా మనకి ఇక్కడ రేట్స్ ఉంటాయన్నమాట. కలెక్షన్స్ చూద్దాం రండి. ఫస్ట్ కలెక్షన్ ఫ్లోరల్ డిజైన్లో మీకు చూపించేది చాలా ఆనియన్ బేస్. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో మీకు ఫ్లోరల్ డిజైన్లో స్మాల్ కలర్ ప్యాటర్న్లో మీకు చాలా ఫ్యాన్సీగా బీడ్స్ ఇచ్చారు, స్టీల్ బీడ్స్ బటన్స్. మీకు చూసారంటే మీకు బెల్ హ్యాండ్స్ వచ్చేస్తుంది దీంట్లో. మీకు దీంట్లో డిజైన్ సెట్ ఆఫ్ కలర్స్ వచ్చేస్తాయి. ఏ డిజైన్ ఏ ప్యాటర్న్ తీసుకున్నా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బట్టలు వ్యాపారం చేస్తున్నారు, క్లాతింగ్లో ఉన్నారంటే కలర్ ఆప్షన్స్ మీరు వచ్చే కస్టమర్స్కి, వచ్చే ఫుట్ఫాల్ పీపుల్కి మీరు కలర్ ఆప్షన్స్ చూపిస్తే రెగ్యులర్గా మన దగ్గర కస్టమర్స్ వస్తారండి. సో నెక్స్ట్ ప్యాటర్న్ ఎల్లోయిష్ కలర్లో క్యాషువల్గా చాలా ఫ్యాన్సీగా కలర్ఫుల్ కాంట్రాస్ట్లో మీకు నాట్ వచ్చేసింది. Not one side ఇచ్చేస్తారు. ఇది చూడాలంటే సింపుల్గా ఫ్లోరల్ డిజైన్లో కట్ చూడండి, ప్యాటర్న్ చూడండి ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్. సాఫ్ట్ రేయాన్ ఫ్యాబ్రిక్లో ఉందన్నమాట. దీంట్లో కానీ మీకు కలర్ ఆప్షన్స్ వచ్చేస్తాయి. మన ఊర్లలో మన డిస్ట్రిక్ట్ తగినట్టు మన కలెక్షన్స్ ఒక గ్రామంలో ఒక సిటీస్లో అన్ని ఊర్లలో మనకి కలెక్షన్స్ డిఫర్ అవుతుంది కదా, ప్రైస్ వేరియన్స్. సో మీరు ఒక ఫ్యాక్టరీ ప్రైస్లో వచ్చి పర్చేస్ చేసేటప్పుడు మీకు ఒక మీడియేటర్స్ ఉండరు, ఒక బ్రోకర్స్ ఉండరు, మీరు డైరెక్ట్గా వచ్చి ఫ్యాక్టరీలో పర్చేస్ చేసుకుంటారు మ్యానుఫ్యాక్చరర్స్. సో నెక్స్ట్ ప్యాటర్న్ నేను మీకు చూపిస్తాను, ఎవర్ గ్రీన్ కలెక్షన్స్. బాందిని ప్యాటర్న్లో ఇప్పుడు చాలా ఫ్యాన్సీగా వచ్చేసింది. ఆరెంజ్ కలర్ బేస్లో మీకు black colour with grey colour కాంబినేషన్లో ఫ్రిల్స్ వచ్చేసింది అనమాట. చూడండి ఎంత లాంగ్ కుర్తీ, చైనీస్ కాలర్ ప్యాటర్న్లో. ఇప్పుడు అందరూ చైనీస్ కాలర్ ప్యాటర్న్ వేయడానికి చాలా ట్రెండింగ్లో ఉందన్నమాట.
ఈ ప్యాటర్న్ చూడండి. సో దీంట్లో మీకు చాలా ఫ్యాన్సీగా హ్యాండ్ వర్క్ ఇచ్చారు, మిర్రర్ వర్క్ కానీ వచ్చేసింది దీంట్లో. కానీ కలర్ఫుల్ ఆప్షన్స్. మీకు బట్ట క్వాలిటీ కానీ ఫస్ట్ క్లాస్ క్వాలిటీ. మీకు డౌట్స్ ఒక ఇష్యూస్ క్వాలిటీ ఎలా ఉంటుంది అలాగని ఒక డౌట్స్ ఉంటుందన్నమాట. ఆ డౌట్స్ మీరు తీసేయచ్చు. అండ్ రీసెర్చ్ చేసి మీరు సూరత్కి రావాలనేటప్పుడు మైండ్ ఫిక్స్ చేసుకొని మీరు డైరెక్ట్గా వచ్చి మీరు పర్చేజ్ చేసుకోవాలి. అండ్ వన్ మోర్ థింగ్, ఎక్కడ బట్టలు కొన్నా కానీ సూరత్లో ఒక విషయం మీరు మైండ్లో పెట్టుకోవాలి. ఒక రీటైలర్కి, ఒక హోల్సేలర్కి, ఒక డీలర్కి, ఒక ఇంట్లో నుంచి బిజినెస్ స్టార్టప్ చేసా మనకి ఫిక్స్ ప్రైస్ దొరుకుతుందా? కొన్ని చోట్లలో ఏమంటే రీటైలర్కి ఒక ప్రైస్ ఇస్తారు, డీలర్కి ఒక ప్రైస్ ఇస్తారు, హోల్సేలర్కి ఒక ప్రైస్. కానీ అజ్మీరా ఫ్యాషన్స్లో ఒకే ప్రైస్లో మేము ఇస్తామన్నమాట. ఇప్పుడు కుర్తీస్ చూపించాను, కుర్తీ విత్ బాటమ్ కలెక్షన్స్ కానీ ఉన్నాయి. ప్యూర్ కాటన్లో చాలా light weight, very formal look అన్నమాట. చాలా డీసెంట్ లుక్, ఎలిగెంట్గా ఉంటుంది. పింక్ విత్ వైట్ కలర్లో ఫ్లోరల్ డిజైన్లో ఫ్రెండ్స్ చూడొచ్చు మీరు. దీంట్లో కోటా పట్టి వర్క్ ఇచ్చారనమాట. మీకు చాలా classic and elegant neat collections అనమాట. మనకి డీసెంట్ లుక్ ఇస్తుంది. దీంట్లో మీకు బాటమ్ అనమాట. నేను చెప్పినట్టు అజ్మీరా ఫ్యాషన్స్లో మీకు kurtis, kurti with bottom, this is bottom అన్నమాట. మీకు ప్యాటర్న్ చూడండి, కొంచెం కాంట్రాస్ట్ బేస్లో ఒకే కలర్లో dark and light shade, white always rich కదా, మీకు ఎంత బాగుంది చూడండి. దీనికి కావాల్సిన దుపట్టా కలెక్షన్స్ కానీ మన దగ్గర ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ప్యాటర్న్ ఇప్పుడు చూపిస్తాను, the top bottom with dupatta collection. Next pattern మీకు ఇప్పుడు చెప్తాను, షరారా ప్యాటర్న్ సెట్ అన్నమాట. మీకు top bottom with dupatta collections, beautiful అయిన కలెక్షన్స్ ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కోటాపట్టి వర్క్లో మీకు దీంట్లో ఎం సైజ్ సింపుల్ స్ట్రైట్ కట్లో floral design with golden printed. So this is kurti, bottom elastic బేస్లో షరారా ప్యాటర్న్ చాలా ట్రెండింగ్లో ఉందండి ఈ కలెక్షన్స్. మీ బిజినెస్లో మీరు యాడ్ ఆన్ చేసుకోవచ్చు అనమాట. అంబ్రెల్లా కట్ లాగా వస్తుంది కానీ ఇది షరారా బాటమ్ అనమాట. మీకు స్కర్ట్ లాగా కనిపిస్తుంది, ఇది ప్యాంట్ బాటమ్. సో దీంట్లో మీకు ఆల్టర్నేట్ కలెక్షన్స్ కానీ కలర్ ఆప్షన్స్తో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దీంట్లో మీకు విడ్త్ చాలా తక్కువ ఉంటుంది కానీ లెంత్ చాలా ఫ్యాన్సీగా వచ్చేస్తుంది. ఇప్పుడు చాలా రన్నింగ్లో ఉన్నాయండి. దీంట్లో కానీ మీకు సెట్ ప్యాటర్న్స్ వచ్చేస్తుంది. నెక్స్ట్ కలర్ చాలా లాంగ్ కుర్తీ, చాలా ఫ్యాన్సీ కలర్, మెరూన్ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ అయిన కాంబినేషన్. ఆరెంజ్ కలర్లో ఫ్లోరల్ డిజైన్, అనార్కలి ప్యాటర్న్లో మీకు ఎంత బ్యూటిఫుల్ రౌండ్ ప్యాటర్న్ చూడండి. ఈ కలెక్షన్స్లో మీకు నూర్ జహా 4 పీసెస్ వచ్చేస్తాయి. సో ఇక్కడ చూడండి, ఇది మనం వన్ పీస్గా కానీ యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే దీంట్లో మనకి నాట్ వచ్చేస్తుంది బ్యాక్ సైడ్లో. సో ఇది మనము లాంగ్ కుర్తీ విత్ బాటమ్ వేసుకునే వాళ్ళు లెగ్గిన్స్తో సహా వేసుకోవచ్చు. ఇది సింగిల్ పీస్గా ఫ్రాక్గా కానీ లాంగ్ ఫ్రాక్గా కానీ యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కానీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒక బట్టల వ్యాపారం చేయడానికి కుర్తీస్ నుంచి స్టార్ట్ చేయడానికి కానీ మన దగ్గర కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు ఆల్రెడీ టైలరింగ్ షాప్ పెట్టారు, రిటైర్డ్ అయిపోయారు, మీకు ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి, ఒక బిజినెస్ చేయాలి, మీ పిల్లలకి, మీ డాటర్స్కి, మీ సన్స్కి ఎవరికైనా ప్రొఫెషనల్ లైఫ్ డిగ్రీ కంప్లీట్ చేసుకున్నారు, చదువులు కంప్లీట్ చేసుకున్నారు, ఇప్పుడు వెకేషన్లో ఉన్నారు, ఏదైనా ఒక ఎర్నింగ్స్ కావాలంటే బట్టల వ్యాపారము ఎప్పుడు ఒక చెడిపోయే వస్తువు కాదనమాట. బట్టలు మనకి పెద్దగైనా చిన్నదైనా మన ఫ్యామిలీలో మన చుట్టాలతో మనము షేర్ చేసుకోవచ్చు, గిఫ్ట్ చేసుకోవచ్చు. సో నేనేమంటున్నానంటే ఈ బట్టల వ్యాపారం చేయడానికి మీకు ఒక పెద్ద బడ్జెట్ అవసరం లేదండి. ఇంట్లో కూర్చుండే హౌస్ వైఫ్స్ మీరు 20,000 నుంచి 25,000 దాకా కొనుక్కోవచ్చు. ఆన్లైన్లో కానీ పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ టీం ఉన్నారు మీతో మాట్లాడడానికి, షేర్ చేయడానికి. సో ఖచ్చితంగా మీరు ఈ కలెక్షన్స్ని షేర్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు స్క్రీన్ షాట్తో వీడియో కాలింగ్ మూల్యక. అది మాత్రం కాదు, మీతో మాట్లాడడానికి మీ కంఫర్టబుల్ లాంగ్వేజ్లో మన డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్లో ఎప్పుడైనా మీరు కాల్ చేయొచ్చు. పీడిఎఫ్ ఫార్మాట్లో షేర్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ కలెక్షన్స్ కుర్తీస్ నచ్చాయంటే ఖచ్చితంగా మాట్లాడండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అజ్మీరా ఫ్యాషన్స్ రఘుకుల్ టెక్స్టైల్ బిల్డింగ్లో 3rd floor gate number 3 నుంచి లిఫ్ట్ నెంబర్ 15 నుంచి మండే టు సాటర్డే, సండే కానీ ఫెస్టివల్ సీజన్లో ఓపెన్లో ఉంటుంది. 9:30 నుంచి ఈవినింగ్ 6:30 వరకు మీరు ఎప్పుడైనా వచ్చి అన్లిమిటెడ్గా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ప్రతి వారం నేను వచ్చేసి థర్స్డే లైవ్లో వస్తాను మీతో డిస్కస్ చేయడానికి. ఖచ్చితంగా మీరు లైవ్లో క్లాతింగ్ రిలేటెడ్ క్వశ్చన్స్, డౌట్స్ మాట్లాడొచ్చు, డిస్కస్ చేయొచ్చు, నేను మీతో మాట్లాడతాను. సో మళ్ళీ మీ ముందుంటాను కొత్త కలెక్షన్స్తో. ఈ వీడియో నచ్చిందంటే షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం, అంతవరకు take care, bye, thank you.